ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడిందండి. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే పది నిమిషాలు ఈ వీడియోని చూడండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను చూడగలుగుతారు. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీకు వినగలుగుతారు. బ్రహ్మంగారు ఆయన ఎన్నో సంవత్సరాల కిందట చెప్పినటువంటి మాటలు ఈ రోజుకు కూడా అక్షరాల అవి జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మనకి లోకం అంటే ఎన్ని రకాలుగా జరగాలని ఆ రోజున ఆయన చెప్పారు. ఆయన మాటల ద్వారాగానే ఇప్పుడు అలాగే ఈ రోజు కూడా జరగడం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవ స్వరూపుడంటే బ్రహ్మంగారి మాటలు వృశ్చిక రాశి వారి పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది వినడం అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా విన్నట్లయితేనే మీకు అవగాహన అనేది కూడా వస్తుంది. కాబట్టి దయచేసి పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఎందుకంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చండి, వారంటే ఒక మంచి పొడవైనటువంటి జుట్టుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖములు ఒక కళ అనేది ఉంటూ పడుతూ ఉంటుంది. వీరిలో చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు కూడా. చూసే కొద్దీ చూడాలి అనిపించేట్టు చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి వ్యక్తిత్వం కూడా చాలా మంచిదండి. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే కలలోనైనా కూడా హాని చేయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మరూపం వెంట పడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఇక్కడ మన చెప్పుకోవచ్చు ఈ వృశ్చిక రాశి జాతకులు. ఎవరికి కూడా వీరు కలలో కూడా హాని చేయాలని చెప్పేసి అనుకోరు, అంత మంచి వాళ్ళండి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి కోపం అనేది ఒక ప్రళయంలాగా వస్తుందండి. వచ్చింది అనుకోండి, ఇక వీరి ఆపడం అనేది ఎవరి తరం కాదు, అలా ఉంటారనమాట. కోపం అనేది సామాన్యంగా రాదు, వచ్చింది అంటే ఒక ప్రళయంలాగా వస్తుంది. అలాగే వీరికి నటించడం అనేది చేతగాని పనండి. ఎదుటివారి మీద కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడడం వీరికి అలవాటు. ఏదైనా సరే అటుగా ఒక మాట, ఇటుగా ఒక మాట మాట్లాడడం వీరికి చేతగాని పని. ఇక ఈ వృశ్చిక రాశి వారికి వృత్తిపరమైన జీవితాన్ని మనం గమనించుకున్నట్లయితే గొప్ప పురోగతి కనిపిస్తుందండి. మీ సహా ఉద్యోగులు, మీ పై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. శని మీ రాశిలో సంచరించడం వల్ల మీ జీవితంలో స్థిరతత్వం కూడా పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో మంచి పురోగతి కూడా కనిపిస్తుంది.
పాత పెట్టుబడులు లాభాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. కొత్త ఆర్థిక ప్రణాళిక వేయడానికి ఇదే మంచి సమయం అని చెప్పుకోవచ్చు. రాహు మీనరాశిలో ఉండడం వల్ల విదేశీ ప్రయాణం లేదా దూర ప్రాంతాలలో వ్యాపార అవకాశాలు మీకు మంచిగా కలిసొచ్చే అవకాశం కూడా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఈ వృశ్చిక రాశి వారికి మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయండి. ఉన్నత విద్య లేదా నైపుణ్యం అభివృద్ధిని కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. కేతువు కన్యరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఆసక్తి కూడా పెరుగుతుందండి. మీ అంతర్గత ధ్యానం మరియు అవగాహన పెరిగి జీవితంలో సరైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ కాలంలో యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు మీకు బాగా మేలు చేస్తాయండి. టోటల్గా చూస్తే ఈ గ్రహకూటమి వల్ల మీకు బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో ప్రగతి, ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలు కూడా పొందగలుగుతారు. కొత్త అవకాశాలను కూడా స్వీకరించడానికి సంకోచించుకోవద్దండి. ఎందుకంటే గ్రహాలు అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎప్పుడు కూడా ఎంతో బ్యాలెన్స్గా ఉంటారండి. నష్టమైన రానివ్వండి లేదా నష్టమే కానివ్వండి, ఈ రాశి వారు ఏ విషయంలో అయినా సరే బ్యాలెన్స్ను వ్యవహరిస్తూ ఉంటారనమాట. సంతోషమైనా సరే అదే విధంగా బ్యాలెన్స్గా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరండి. వృశ్చిక రాశి వారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారు వారి పనులలో ఎంతో చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఒక్కసారి వర్క్లోకి వెళితే ఆ పనిలో ఎంత కష్టం ఉంటుందని తెలిసినా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఆ పనిలో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయాన్ని అయినా సరే ఎంతో బ్యాలెన్స్ చేస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి దగ్గర ఎవరైనా సరే సీక్రెట్స్ షేర్ చేస్తున్నారు అంటే ఎప్పటికి కూడా అవి బయటికి రానివ్వరండి, అంతే జాప్యంగా ఉంచుతారనమాట. మూడో వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మన జీవితంలో సోదరులుగా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్గా కానివ్వండి, స్నేహితులుగా కానివ్వండి, ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏ విధంగా ఉన్నా సరే ఈ రాశి వారిని అస్సలు మిస్ చేసుకోవద్దండి. అంత మంచివారండి ఈ వృశ్చిక రాశి వారు. వీరు గనక మన జీవితంలో తోడుగా ఉంటే గనక సాక్షాత్తు ఆ భగవంతుడి రూపం మన దగ్గర ఉన్నట్లే అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు.
ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అలాగే ఈ రాశి జాతకులకు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది చేస్తారు కూడా. అటువంటి వృశ్చిక రాశి వారు తమ కుటుంబం కోసం సంతోషాన్ని త్యాగం చేయవలసిన వచ్చినా కూడా ఇట్టే త్యాగం చేస్తారండి. అంతే మంచి లక్షణాలు కలిగి ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఈ విధంగా ఈ రాశి వారికి ప్రతి విషయంలో కూడా వారి ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లో ఈ రాశి వారు ఉండడం ఎక్కువగా మక్కువను కూడా చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేరు ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా అది ఎక్కడికి దారితీస్తుందో, ఎంత దూరం వెళుతుందో అని మనం భయపడిపోయేటువంటి పరిస్థితి కూడా ఈ రాశి వారు తీసుకువెళ్తారు. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనసులో అనుకున్నది చేయడానికి ఎంత ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారండి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా సరే ఒక పని స్టార్ట్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరండి, నిద్రపోరనమాట. అది అయ్యేంత వరకు వెనుక అడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వద్ద ఉండనే ఉండదు. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఈ రాశి వారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండడానికి మక్కువ చూపిస్తారు. ఈ రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అనేవి కూడా ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎవరైనా సరే ఈ వద్దకు వచ్చి సహాయం కోరి వస్తే గనక తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలో కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారని చెప్పవచ్చు. వారి ఔన్నత్వాన్ని చాటుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా ఉండడానికి తగిన విధంగా ప్రణాళికలు కూడా అనేవి వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్గా ఉండడానికి, లైఫ్లో ఎంతో మంచిగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ రాశి జాతకులకు వారి ప్రేమ వ్యవహారంలో దాని వివాహం బంధం వైపు తీసుకుని వెళ్ళే విధంగా కూడా ఉంటాయండి. ఒక్కసారి ఈ రాశి వారు ఎవరైనా సరే ప్రేమించారు అంటే గనక వారిని ఇంకా ప్రాణం పోయినా సరే వదిలిపెట్టరండి. ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. దాంపత్య జీవితం వైపు తీసుకుని వెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహ బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే ఈ రాశి వారు వెళ్తారని చెప్పవచ్చు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్టే కూడా భావిస్తారండి. అంత మంచి క్యారెక్టర్ అనేది ఈ వృశ్చిక రాశి వారిది.
ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారు ఉంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉండడం వల్ల ఈ కారణాల వల్లనే వీరికి నరదిష్టి, నరఘోష, నరపీడ, శత్రు బాధలు కూడా ఉంటాయండి. అలాగే ఏదైనా సరే ఈ వృశ్చిక రాశి వారిని చూసి ఏంటి అంటే, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంత మంచి పొజిషన్ ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఇన్ని లక్షణాలు ఉన్నాయి అని వీళ్ళ మీద కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తుంటారండి. ప్రతి దాంట్లో వీరే ముందు ఉంటారని అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు కూడా. అయితే ఈ దిష్టి తొలగించుకోవడానికి ఈ రాశి వారికి భగవంతుడి మీద మనసు దృష్టి పెట్టాలి. అయితే పూజలు, పురస్కారాలు ఇటువంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేశారు అంటే మాత్రం మీకు మీ జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలన్నీ కూడా గాల్లో కలిసిపోతాయండి. మీ జీవితాన్ని మీరే మలుచుకోవాలి అనుకుంటే భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోండి. ఈ రాశివారు ఏంటి అంటే భగవంతుడి మీద కన్నా కూడా వారి మీదే వారికి ఎక్కువగా నమ్మకం అనేది ఉంటుంది. ఈ విధమైన నమ్మకం ఉండడం వల్ల ప్రతి పనిలో కూడా సక్సెస్ను సాధిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా సక్సెస్ రావడానికి ఆ భగవంతుడి యొక్క కృపకటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తున్నాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుడి మీద కూడా ఉంచి ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యండి. మీకు ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి అద్భుతంగా ఉండబోతుంది. మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలు ఖచ్చితంగా పొందుతారు. అలాగే కుటుంబ జీవితంలో ఎన్నో సంతోషాలు అనేవి కూడా ఈ రాశివారు ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తారండి. కుటుంబం జీవితాన్ని ఎప్పుడు కూడా అంటే ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశివారు మొదటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆ తర్వాత వారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చే ప్రతి రూపాయిని ఏ మాత్రం కూడా వృధా ఖర్చు పెట్టకుండా వీరు జలసాలు, సరదాలు అంటే చాలా చిరాగ్గా ఉంటారండి. వాటన్నిటికి కూడా దూరంగా ఉంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిర సంబంధించిన స్థలాల రూపంలో కానీ, పొలాల రూపంలో కానీ, ఫిక్స్డ్ డిపాజిట్కి మార్చుకోవడం కానీ ఇలాంటివి పక్కగా భవిష్యత్ ప్రణాళికను వారి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటూ ఆ తర్వాత జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా డబ్బు కోసం ఒకరి దగ్గర చేయి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా చాలా రిలాక్స్గా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అంత అద్భుతంగా ఉండబోతుందండి.
ఇక ఈ రాశివారు దేనికైనా సరే ఇట్టి ఉప్పొంగిపోరండి. దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్గా ఉంటారు. వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ కూడా వీరిని వెతుక్కుంటూ వస్తుందండి. అలాగే వీరి ఎన్నంటే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా సరే కొన్ని గ్రహాలు అనుకూలత లేనప్పుడు లేకపోవడం వల్ల వెనక్కి పోతుంది. అప్పుడు మీరు దాన్ని నిరుత్సాహపరచుకోవద్దు. ఈ సమయంలో రాబోయేటువంటి గండాలు, సమస్యలు, అడ్డంకుల నుండి తొలగిపోవడానికి ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క అనుకూలత కూడా చక్కగా ఉండబోతుంది. ఈ అనుకూలత కారణంగానే వీరి జీవితంలో మంచి పొజిషన్లకు వెళ్ళగలుగుతారండి. ఈ వృశ్చిక రాశి వారికి అనుకూలమైన రంగంలో రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్షియల్ రంగం, ఈ రెండు రంగాలలో ఈ రాశి వారు చాలా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా మీరు ఎప్పుడు కూడా సక్సెస్ను అందుకుంటారండి. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం మీదే అవుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క బలం వీరి యొక్క కుటుంబమే అండి. అలాగే వీరి బలహీనత కూడా వీరి కుటుంబమే. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఉంటారు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణం ఇస్తారండి. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు వారికి వీళ్ళకు తగిన సహాయం కూడా ఎప్పుడు చేస్తారు. అవసరంలో అయిన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయం సైతం చేస్తారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే వారిని ప్రశ్నిస్తారు కూడా. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల శుక్రవారం అన్ని విధాలుగా వీరికి బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. శుక్రవారం వీరు ఏ పని ప్రారంభించినా మంచి శుభ ఫలితాలు ఇస్తుందండి. ఈ వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వచ్చేది నీలపు రంగు అండి. బాగా కలిసి వస్తుంది. అందువల్ల మీరు నీలపు రంగు కలిగిన చేతి రూమాలనైనా సరే జోబులు ఉంచుకోవడం వల్ల ఎల్లవేళ మీకు మంచిగా శ్రేయస్సు, అదృష్టం బాగా కలిసి వస్తుందండి. ఇదేనండి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృశ్చిక రాశి జాతకులు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.